ఏంటి? ఒకటే ఒక పాయింట్ ఇప్పుడు టచ్ చేస్తాను నేను. 51వ కీర్తన 12వ వచనం.
నీ రక్షణానందము నాకు మరల పుట్టించుము, సమ్మతిగల మనస్సు కలుగజేసి నన్ను దృఢపరచుము.
అదే దావీదు ఒకటి పోగొట్టు అంటే ఆయన ఏవేవైతే పోగొట్టుకున్నాడో అవన్నీ ఆయన పొందుకున్నాడు. దేవుడు కృపగల దేవుడు, దయగల దేవుడు, జాలిగల దేవుడు, కరుణ చూపే దేవుడు. ఇప్పుడు మనం ఇంకా నూతన నిబంధన కాలంలో ఉన్నాం. ఆయన వాత్సల్యత మన మీద ఉన్నది, ఆయన ప్రేమ మన మీద ఉన్నది. మనమున్న కాలాన్ని కృపాకాలం అని అంటాం. ఏవేవైతే మనము పోగొట్టుకున్నామో అన్నీ కూడా we can recover every loss in Jesus Christ. యేసుక్రీస్తు ప్రభుల వారిలో పోగొట్టుకున్న సమస్తాన్ని కూడా మనము పొందుకోవచ్చు. సో ఈ ఆరాధన వర్తమానంలో మనం ఏం చూస్తాము అంటే, ఒకటే ఒక పాయింట్ నేను టచ్ చేస్తున్నాను. దావీదు పోగొట్టుకున్నది ఏంటి? నేను చదువుతాను. నీ రక్షణ ఆనందము నాకు మరలా పుట్టించుము. సో దావీదు పోగొట్టుకున్నది రక్షణ కాదు, అది రక్షణలో ఉన్న ఆనందం, జాయ్ ఆఫ్ సాల్వేషన్. రక్షణ అనేది పోదు, గుర్తుపెట్టుకోండి. మీకు ప్రతిదీ కూడా నేను మీకు లేఖనాలు చూపిస్తాను. యెషయా 51:6 చూడండి. రక్షణ అనేది అసలు పోనే పోదు. యెషయా 51:6 చూడండి, చదవండి, తీసిన వాళ్ళు చదవండి తొందర తొందరగా.
ఆకాశం వైపు కన్నులెత్తుడి, కింద భూమిని చూడుడి, అంతరిక్షం పొగవలె అంతర్ధానమగును, భూమి వస్త్రం వలె పాతగిలిపోవును, అందరి నివాసులు అటువలే చనిపోవుదురు, నా రక్షణ నిత్యముండును.
అది ఆ మాట నాకు కావాలి. నా రక్షణ నిత్యము ఉండును. యేసుక్రీస్తు ప్రభుల వారు ఏ రక్షణ అయితే నీకు నాకు ఇచ్చినాడో ఆ రక్షణ అనేది నాశనం అయిపోయే రక్షణ కాదు. అది ఆ రక్షణ నిత్యము ఉండే రక్షణ. నిత్యము ఉండే రక్షణ ఈ దేవుడు నీకు నాకు ఇచ్చినాడు. నాశనం అయిపోయే రక్షణ, లేకపోతే కుళ్ళిపోయే రక్షణ, పాడైపోయే రక్షణ ఇవ్వలేదు ఈ దేవుడు మనకు. 51:8 అక్కడనే యెషయా 51:8లో ఇంకా మంచి మాట రాయబడ్డది. నా రక్షణ తరతరములు ఉండును అని ఉంటుంది.
వస్త్రము
అక్కడ చదవండి.
అయితే
అయితే నా నీతి నిత్యము నిలుచును, నా రక్షణ తరతరములుండును.
అది సో దావీదు పోగొట్టుకున్నది రక్షణ కాదు, రక్షణ ఆనందం. రక్షణలో ఉన్న ఆనందాన్ని ఈ యొక్క దావీదు పోగొట్టుకున్నాడు.
దేవుడిచ్చిన రక్షణ అనేది నిత్యము ఉంటుంది. అది నిత్యము ఉండే రక్షణ. దాని తర్వాత బైబిల్లో రాయబడ్డది తరతరములు ఉంటుందంట. తరం అంటే తెలుసా మీకు? తరతరములు ఉండే రక్షణ. ఒక చర్చిలో ఇట్లనే చెప్పినాను నేను. చైర్ మీద కూర్చున్న ఒక ముసలామెకి అడిగినా, నువ్వు ఎన్ని తరాలు చూసినావమ్మా అని. నేను 4 తరాలు చూసిన బిడ్డ అన్నదాన్ని. 4 తరాలు చూసిందట. సో యేసుక్రీస్తు ప్రభుల వారు ఇచ్చిన రక్షణ అనేది తరతరములు ఉంటుంది. సో ఇక్కడ దావీదు పోగొట్టుకున్న విషయం ఏంటి అని అంటే రక్షణలో ఉన్న ఆనందం. 40వ కీర్తన 8వ వచనంలో దావీదే చెప్పినాడు, నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషము. దేవుని చిత్తములో ఆనందించే వ్యక్తి, దాని తర్వాత నీ ధర్మశాస్త్రము నా ఆంతర్యములో ఉన్నది అని అన్న వ్యక్తి, దేవుని చిత్తములో ఆనందించే వ్యక్తి, దేవుని ధర్మశాస్త్రములో ఆనందించే వ్యక్తి, దేవుని కొరకు పాటలు రాస్తూ ఉంటే ఆయనకి ఎంతో ఆనందం. ఆ రాసిన పాటలకు ఆయననే రాగం కడుతున్నాడు, ఎంతో ఆనందం. ఆ రాగం కట్టిన పాటలు ఆయననే పాడుతున్నాడు, ఎంతో సంతోషం. ఆ యొక్క పాటలు కూడా మళ్ళీ ఆయన ఇన్స్ట్రుమెంట్స్ ని ఆయననే ప్లే చేస్తున్నాడు, ఎంత సంతోషమో. సో దేవుని సన్నిధిలో ఎంతో సంతోషం ఉన్నది. నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు. అన్ని సంతోషాలు అనుభవించిన తర్వాత కూడా ఈ యొక్క దావీదు ఏం చేసినాడంట అంటే ఆ రక్షణ ఆనందాన్ని ఆయన ఒక్కటేసారి కోల్పోయాడు. కాబట్టి ఈ యొక్క రక్షణలో ఉన్న ఆనందాన్ని దావీదు అనే వ్యక్తి పోగొట్టు. ఈ సందర్భం మనందరికీ బాగా తెలుసు. మీరు నాకంటే చాలా సీనియర్స్ ఉన్నారు, చాలా పెద్దోళ్ళు ఉన్నారు, వాక్యం బోధించే బోధకులు కూడా ఉన్నారు. మీ సంఘాన్ని మీరే చూసుకుంటున్నారు, వార కూడికలు కూడా మీరే చూసుకుంటున్నారు, బైబిల్ స్టడీస్, సంఘ ప్రార్థనలు, ఉపవాస ప్రార్థనలు అన్నీ మీరే చూసుకుంటున్నారు. చాలా సంతోషం. సో మీకు చెప్పాల్సిన అవసరం ఏం లేదు. ఆ బత్షెబ అనే అమ్మాయితోని ఈయన వ్యభిచారం చేసిన తర్వాత ఏమి అంటే పశ్చాత్తాప హృదయుడై పశ్చాత్తాపంతోని ఈ యొక్క వ్యక్తి, అంటే అప్పటికే ఆయన పాపం చేసిండు అన్న సంగతి కూడా ఆయన మర్చిపోయినాడు, నేను పాపం చేసిన అన్న సంగతి కూడా ఆయన మర్చిపోయినాడు, ఇది దేవుని దృష్టికి నీచమైన పని అనే సంగతి కూడా మర్చిపోయినాడు. అంటే మంచిగానే ఉన్నా అనుకుంటున్నాడు ఆయన. దేవుని సేవకుడు నాతాన్ అనే సేవకుడు ఆ దావీదు దగ్గరకు వచ్చి ఒక చిన్న పిల్లగానికి కథ చెప్పినట్టు చెప్తే అప్పుడు ఈయనకు అర్థమైంది. అప్పుడు దావీదు దేవుని సన్నిధిలోకి వచ్చి, అయ్యో ప్రభువా, నీ రక్షణలో ఉన్న ఆనందాన్ని పోగొట్టుకున్నా నేను వేరే దాంట్లో ఆనందం చూసుకున్నా, చూచుట చేత కంటికి తృప్తి కలుగుటలేదు అని ఉంది బైబిల్లో. సో కాబట్టి వేరే విషయాలన్నీ చూసుకుంటా నేను ఆనందించిన, అయ్యో ప్రభువా నీ రక్షణ ఆనందాన్ని నాకు మరలా ప్రసాదించు. సో కాబట్టి తెలుసుకోవాల్సిన సంగతి ఏంటంటే ఈ రక్షణ అని.